So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, నిన్నటి నుండి ఈ ఇరవై వేల రూపాయలు పెట్టి ఆరు లక్షలు సంపాదించిన వీడియో పెట్టిన తర్వాత చాలామంది మిత్రులు నన్ను కాంటాక్ట్ అయ్యారని చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు, ఒక మూడు వందల పైగా. సో కొందరికి చాలామందికి మీరు రిప్లైలు పెట్టి పెట్టాను, ఇంకా చాలామంది రిప్లైలు పెట్టాలి. రిప్లై ఇస్తాను, లేట్ అయినా రిప్లై మాత్రం ఇస్తాను, ఇది మాత్రం పక్కా. ఓకే, తర్వాత న్యూస్ విషయానికి వెళ్తే కేరళ నర్సు ఈ నిమిషప్రియ కేసులో చాలా ట్విస్టులు వస్తున్నాయండి. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తి ఫ్యామిలీ మెంబర్స్ నాకు బ్లడ్ మనీ వద్దంటున్నారంట. ఇదో పెద్ద ట్విస్ట్ వచ్చింది ఇప్పుడు. నెక్స్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్లో విదేశీయులు పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు విదేశీయులకి ల్యాండ్ కొనుక్కునే ముసాయిదా చట్టాన్ని కూడా ప్రారంభిస్తున్నారు ఇప్పుడు కోవిడ్ కోవిడ్లో. నెక్స్ట్ అమ్గారా, నిన్న సాయంత్రం అమ్గారాలో అగ్ని ప్రమాదం జరిగింది. ఒక ఈ చెక్కల హుడ్ హుడ్ ఉన్న ఫ్యాక్టరీలు అనమాట. సో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. నూట ఎనభై ఫైర్ ఇంజిన్లు చా మంటలు ఆరిపోయాయంట. నెక్స్ట్ కువైట్లో ఉన్న ఇండియన్స్ని దృష్టిలో పెట్టుకుని సిట్టింగ్ ట్రావెల్ సిట్టింగ్ పెంచాలని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. పద్దెనిమిది వేల సీట్లు ఎక్స్ట్రా ట్రావెలింగ్ అంటే ఎక్స్ట్రా ఫ్లైట్స్ని ఇప్పుడు రన్ చేస్తారనమాట. India to Kuwait, Kuwait to ఇండియాకి ఎక్స్ట్రా ఫ్లైట్లు పెంచుతున్నారు, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, ట్రావెల్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి. తర్వాత ఒక కువైతీకి డిఎన్ఏ టెస్ట్ టెస్ట్ చేశారు. ఒక కువైతీ వ్యక్తికి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత ఇతని కువై ఇతను కువైతీ కాదని తెలిసి ఇత ఇతని కువైతీ పౌరసత్వం రద్దు చేశారు. అప్పటికే ఇతను నలభై నాలుగు మంది పిల్లలు ఉన్నారట తనకి. ఒక కువైతీ వ్యక్తికి అంటే ఏదో దొంగ కువైతీ, ఒరిజినల్ కువైతీ కాదు, ఈ దొంగ కువైతీకి నలభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. ఈ కువైతీ పౌరసత్వం అనుభవిస్తున్నాడు. కువైతీ పౌరసత్వం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి బియ్యం, ఈ సబ్సిడీలు బోల్డ్ ఉంటాయి, లోన్లు, పిల్లలు ఉంటే మళ్ళీ పిల్లల ఎడ్యుకేషన్ ఫ్రీ, భార్యకి డెలివరీ ఫ్రీ, ఇటువంటి బెనిఫిట్స్ అన్నీ అనుభవిస్తూ కువైట్లోనే ఉన్నాడు. ఇతనికి ఇతనికి నలభై నాలుగు మంది పిల్లలు. ఊరినే వస్తే ఏముందని ఎంతమంది అయినా కానొచ్చు. సో అయితే ఇతను ఇతను పౌరసత్వాన్ని రద్దు చేస్తారు ఇతను డిఎన్ఏ డిఎన్ఏ టెస్ట్ తెలిసిన తర్వాత ఇతను కువైతీ కాదని తెలిసింది. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఒక ఇండియన్ ఇంజనీరు ముప్పై సంవత్సరాలుగా సౌదీలో పనిచేస్తారండి. ఇతను ముప్పై సంవత్సరాల ముందు ఇతను సబ్మిట్ చేసిన సర్టిఫికెట్ ఫేక్ సర్టిఫికేట్ అని తెలిసిందని ఇప్పుడు అరెస్ట్ చేశారండి. ఇప్పుడేం ఉపయోగం? ఇతను ఆల్రెడీ ముప్పై సంవత్సరాలు బోల్డు డబ్బు సంపాదించే ఉంటాడు. సో తర్వాత సౌదీలో ఒక పెద్ద జోక్ చెప్తానండి, పెద్ద జోక్ సౌదీలోనండి. సో జెద్దా ఎయిర్పోర్ట్ నుండి ఒక పాకిస్తాన్ వ్యక్తిని డిపోర్ట్ చేశారు. ఇతను పాకిస్తాన్లో రాంగ్ ఫ్లైట్లో కూర్చున్నాడు, రాంగ్ బోర్డింగ్ అయ్యాడు. అయితే ఇంకో పెద్ద జోక్ ఏంటంటే ఇతని దగ్గర పాస్పోర్ట్ లేదు, వీసా కూడా లేదంట. మరి పాకిస్తాన్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇతను సౌదీ వచ్చాడు, సౌదీ వస్తే ఇతని పాస్పోర్ట్ లేదు, సౌదీ వీసా లేదంటండి. సౌదీ వాళ్ళ తలలు పట్టుకుని ఇతను మళ్ళీ డిపోర్ట్ చేస్తారంటండి. సో ఇది సంగతి, పెద్ద జోకు సౌదీలో. సో యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే నిజామాబాద్ చెందిన ఒక వ్యక్తి ఆ కారు ఢీకొట్టడం వల్ల చనిపోయాడంటండి. ఇతనికి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. నెక్స్ట్ యూఏఈలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి అధికారులు తెలియజేశారు. తర్వాత షార్జాలో ఒక వ్యక్తి పిల్లిని పిల్లిని ఏడిపిస్తూ వీడియో తీశాడండి. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు, అది బాగా వైరల్ అయింది. సో ఇతని దరిద్రం ఏంటంటే ఎనిమల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ వీడియో చూశారు. చూసి ఇతనికి ఫెడరల్ లా సిక్స్టీన్ ప్రకారం సో ఇతనికి యాభై వేల దిరమ్స్ ఫైన్ వేయాలని చెప్పి తీర్మానం ఇచ్చారంటండి. చూడండి, టైం బాగోకపోతే అరటిపండు తిన్న పళ్ళు ఇరిగిపోతాయండి. అలాంటిది ఇతను పిల్లితో ఎటకారం ఆడడం ఏంటి, ఆ వీడియో పెట్టడం ఏంటి, సోషల్ మీడియాలో చూడడం ఏంటి? ఎనిమల్ డిపార్ట్మెంట్ వాళ్ళు యూఏఈలో యాభై వేల దిరమ్స్ ఫైన్ వేశారంటండి, దరిద్రం కాకపోతే. సో ఇతని టైం అలా ఉంది. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఆర్ఓపి అధికారులు షూర్లో మర్డర్ చేసిన ఒక బంగ్లాదేశ్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇతను కూడా వేరే బంగ్లాదేశ్ వ్యక్తిని మర్డర్ చేశాడు అనమాట. అందుకే వ్యక్తిని అరెస్ట్ చేశారు. తర్వాత వామన్లో ఎక్స్పర్ట్స్ కానీ వామన్స్ కానీ అత్యధికంగా హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ ఇంటర్నెట్ వాడుతున్నారు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలు అందరూ కూడా ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారంటే వామన్లు. నెక్స్ట్ ఫిషింగ్ బోర్డు ద్వారా డ్రగ్స్ స్మగుల్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. తర్వాత బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే కోస్ట్ గార్డ్ అధికారులు తెలియజేశారు, భారీగా గాలులు వీస్తాయని చెప్పి సముద్ర సముద్రం సైడు. తర్వాత ఇప్పుడు బహ్రెయిన్లో పెద్ద సమస్య ఏంటంటే నల్లులు. సో చూడండి, మన బెడ్ల కింద నల్లులు ఉంటాయి కదా, రూముల్లో కూలింగ్ ఎక్కువ పెట్టుకుంటే నల్లులు ఎక్కువగా పెరిగిపోతుంటాయి. అట్లా కూలింగ్ ఉన్న చోట ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఈ నల్లుల వల్ల ఎలర్జీ ఎక్కువైపోయి కేసులు ఎక్కువ నమోదు నమోదవుతున్నాయి ఏంటండి. సో బెడ్లు క్లీన్ చేసుకుంటూ ఉండండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే జూ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగింది. సో సివిల్ డిఫెన్స్ వారు స్పందించారు, ఎవరో గాయపడని తెలియజేశారు. తర్వాత గల్ఫ్ ఎయిర్ వారు అమెరికన్ సంస్థ బోయింగ్ సంస్థ వద్ద పద్దెనిమిది కొత్త విమానాలు, ముప్పై ఆరు కొత్త ఇంజన్లు బై చేశారనమాట. సో అమెరికాకి బహ్రెయిన్కి ట్రేడ్ డీల్ ట్రేడ్ డీల్ జరిగింది. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒక మిత్రుడు కామెంట్ చేశారండి, ఖతర్ నుండి ఎన్ని ఇంచెస్ టీవీ తీసుకురావచ్చు, ఏ యాభై ఐదు యాభై ఐదు ఇంచుల టీవీ తీసుకురావచ్చు అని చెప్పి. ఇప్పుడు ఖతర్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ తీసుకురావచ్చు, కానీ ఫ్లైట్లో ఫ్లైట్స్ కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ ప్రకారమే మీరు టీవీలు తీసుకురావాలి. మరీ పెద్ద పెద్ద టీవీలు కొనేసుకుంటారంటే కుదరదు. యాభై ఐదు నార్మల్, యాభై ఐదు అరవై వరకు నార్మల్ అనమాట. అయితే మీరు థర్టీ టూ ఇంచెస్ టీవీ తీసుకొచ్చినా, పెద్ద టీవీ తీసుకున్నా, చిన్న టీవీ తీసుకున్నా, చివరికి అక్కడ రెండు మూడు సంవత్సరాలు వాడేసిన పాత టీవీ తీసుకొచ్చినా ఇండియన్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సిందే. ఇందులో ఏమవ్వడం లేదు. ఆ టీవీ మోడల్ని బట్టి దాని యొక్క దాన్ని బట్టి కస్టమ్స్ ట్యాక్స్ వేస్తారు. ఓకే, ఇదండి సంగతి. సో ఖతర్లో ఒక చోట డ్రైవింగ్ జాబ్ ఉందండి, డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఎంఓ వారు ఎంఓఐ వారు తెలియజేశారు, కార్ డ్రైవర్స్ డ్రైవర్స్ కండి కారులో మొబైల్ సెల్ ఫోన్లు వదిలేసి వెళ్ళకూడదని తెలియజేశారు. దీనివల్ల ఫైర్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం తెలియజేశారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్లో ఒంటెలు మేపకూడదు. ఒక రెండు సంవత్సరాలు బ్యాన్, రెండు సంవత్సరాలు బ్యాన్ చేశారంటే పబ్లిక్ ప్లేసెస్లో ఒంటెలు బ్యాన్ చే మేపకూడదు అంటే అప్పుడప్పుడు కొందరు మేపుతుంటారు కదండి, అలా బ్యాన్ చే చేయకూడదని తెలియజేశారు, అదే మేపకూడదని తెలియజేశారు. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే పద్దెనిమిది సముద్రం ఉన్న ప్లేసుల్లో అంటే పద్దెనిమిది బీచ్ల్ని వాటిని డెవలప్ చేసి విజి విజిటింగ్ ప్లేసులుగా డెవలప్ చేస్తున్నారు ఖతర్లో. తర్వాత వచ్చే నెలలో వచ్చే అంటే ఈ ఇప్పటి నుండి వచ్చే నెల వరకు యాభై డిగ్రీల పైన టెంపరేచర్ నమోదవుతుంది ఖతర్లో. సో జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేస్తారు తెలియజేశారు. సో ఇదండి మన ఖతర్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సో రేపు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్తానండి. గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ గల్ఫ్లో ఉన్న వాళ్ళు సెల్ ఫోన్లు వాడతారు కదా, సెల్ ఫోన్లో ముఖ్యంగా ఏం పెట్టుకోవాలి మీరు, ఈ వీటిలో ఈ వీటి కోసం చర్చిందామండి. మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.